భూమి కావాలని ఒక గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. గగన్ బయట నుండి తలుపు తీయి అని అంటూ ఉంటాడు. లేదు బావా, నేను తీయను అని చెప్పి భూమి తనలో తాను నవ్వుకుంటూ గగన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. తీస్తావా లేదా ఆఖరిసారి అడుగుతున్నాను అని చెప్పి గగన్ అంటాడు. లేదు బావా, నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను డోర్ తీయను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. డోర్ తీయనంటావు కదా, నీ సంగతి చెప్తానని చెప్పి ఒక రబ్బరు పాముని గగన్ కావాలని కిటికీలో నుండి భూమి మీదకి విసిరేస్తాడు. ఇక ఆ రబ్బరు పామును చూడగానే భూమి అది నిజమైన పాము అనుకొని కేకలు వేస్తూ వెంటనే డోర్ ఓపెన్ చేసుకుని బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా గగన్ ఉంటాడు. ఇక భూమి అలా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ మీద పడిపోవడంతో గగన్ అక్కడున్న సోఫా మీద పడిపోతాడు. సోఫా మీద పడిపోయిన గగన్ మీద భూమి పడిపోతుంది. ఇక ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. భూమి కూడా అలా ప్రేమగా గగన్ కళ్ళలోకి చూస్తూ ఉంటే గగన్ కూడా అలా తనని చూస్తూ ఉండిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.